పర్ఫార్మెన్స్ ఓవరాల్ అందరు యాక్టింగ్ అంతా బాగుంది.
యాక్షన్ సీక్వెన్స్ నాని సెట్ అయ్యాయా?
సెట్ అయ్యాయి, బాగానే సెట్.
రిపీటెడ్ ఎలా సినిమాకి?
చాలా బాగుంది.
బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎలా అనిపించింది?
బాగుంది.
సో నాన్నగారి పర్ఫార్మెన్స్ ఎలా అనిపిస్తుంది ఓవరాల్ గా? అంత వైలెంట్ గా మొత్తం బ్లడ్ బాత్ అనిపిస్తుంది, ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది.
ఓకే, అంటే సినిమాలో ఏముందా సినిమా చూడాలి మేడం, ఈ సినిమాలో కంటెంట్ ఏముంది అసలు?
కానీ ఎలా ఉందని వెళ్ళి చూడాలి కదా.
ఓకే, అంటే క్లైమాక్స్ ఎలా అనిపించింది మేడం?
క్లైమాక్స్ బాగుంది, యా బాగుంది. కానీ
బట్ మేడం కాన్సెప్ట్ కన్విన్సింగ్ అనిపించింది అసలు
ఆ సినిమా
స్టోరీ అదే చెప్తున్నా, స్టోరీ వీక్ ఈ సినిమాలో అంతే.
స్టోరీ వీక్ అంటే నానిగా ఒక పర్ఫార్మెన్స్ తోటేనా లేకపోతే?
నాని గారి పర్ఫార్మెన్స్ బాగానే ఉంది, స్టోరీ ఇంకొంచెం బాగుండాల్సింది.
హిట్ 1 హిట్ 2 చూసారా మీరు?
చూడలేదు.
సరే, హీరోలు మారుతున్నారు కదా, హిట్ 4 హీరో మారే ఛాన్స్ ఉందా? ఓకే
చూపించారు హిట్ 4లో ఎవరు వస్తారని.
ఓకే,
అంటే hit 3 కంప్లీట్ గా ఇవన్నీ మాస్ వైలెన్స్ పెట్టారు. బట్ ఆయన ఎంట్రీ పార్ట్ 4 లో డెఫినెట్ గా కామెడీ అయితే ఉంటుంది. మరి అదే ఆ జోన్ ఎలా ఉంటుంది?
మీన్స్ నాని ఎంట్రన్స్, నాని ఉంటుంది.
లేదు, లాస్ట్ క్లైమాక్స్ లో ఒక surprising hero entry అయ్యాడు.
కొత్త హీరో
బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎలా అనిపించింది మ్యామ్?
బాగా బాగుంది.
మేడం, కేజీఎఫ్ హీరోయిన్ సినిమా ఉంది కదా, తనకు నిజంగా లెంత్ పడ్డదా సినిమాలో? లెంత్ ఉందా?
లేదు,
దానికి ఇంపార్టెన్స్ ఉందా?
అంతగా అనిపించలేదు నాకు.
రేటింగ్ ఎంత?
బాగుంది, లైక్ సడన్ ఎంట్రీ అంతా.
ఫస్ట్ లో చేశారు కదా, మళ్ళీ ఇప్పుడు ఎలా?
నేను యాక్చువల్లీ హిట్ 1 హిట్ 2 చూడలేదు, hit 3 మాత్రం చూసాను. సో అడివిశేష్ వాళ్ళ
అంటే మైనస్ లేండి స్టోరీలో, స్టోరీ అంటారా?
స్టోరీనే మైనస్, మిగతా అన్ని బాగున్నాయి.
నాని గారి పర్ఫార్మెన్స్
చాలా బాగుంది.
ఎక్కడ చూసినట్టు
అవునా? ఇక్కడే చూస్తుంటా. చెప్పండి.
చాలా బాగున్నది.
ఓకే, నాని గారు.
నానైతే నేను చెప్పలేను అబ్బా, అంత బాగున్నది అసలు.
అవునా?
Thank you so much.
So అన్ని సినిమాలలో నాని గారిని ఫ్యామిలీ హీరో లాగానే చూసాం కదా, ఈ మూవీలో ఎలా అనిపించింది?
చూడొచ్చు, ఇందులో కూడా ఫ్యామిలీతో మంచిగా వచ్చి చూడొచ్చు, అట్లా ఏం లేదు.
ఓకే, 18+ వాళ్ళు ఈ సినిమాకి రావద్దని చెప్పేసి డైరెక్టర్ గారు మరీ మరీ చెప్పారు కదా.
అట్లా ఏం లేదు, అందరు రావచ్చు. నాని సినిమా చూడకుండా ఉంటారు ఎవరన్నా?
వైలెన్స్ ఎక్కువ ఉందని చెప్పేసి అంటారు.
చంపేసిండు మొత్తం. స్క్విడ్ గేమ్ కన్నా తోపు ఉన్నది అసలు. నెట్ఫ్లిక్స్ లో స్క్విడ్ గేమ్ చూసినా చూడు, పోయి చూడు, దానికన్నా డబుల్ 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 ఉన్నది.
ఓకే,
నరికిండు మొత్తం. మ్యూజిక్ అయితే ఘోరం అసలు, చెప్పలేను నేను.
సో ఇప్పుడు మూవీ మొత్తం వైలెన్స్ ఉంది కదా, హీరోయిన్ క్యారెక్టర్ వర్తేనా?
హీరోయిన్ క్యారెక్టర్ కూడా మెయిన్ రోల్ ఉన్నది, హీరోతో పాటు ఉన్నది. క్లైమాక్స్ అయితే అసలు ఎవ్వరు ఎక్స్పెక్ట్ చేయరప్ప, చచ్చిపోతారు అసలు. ఆ క్లైమాక్స్ చూసి అయితే చైర్లకి లేచి కూర్చొని చూసి ఇట్లా పెట్టుకోను నేను, అంత బాగున్నది.
సో ఇప్పుడు హిట్ 4 హింట్ ఇచ్చారా? హిట్ 4 కి హింట్ ఇచ్చారా?
ఇచ్చారు ఇచ్చారు, అదే క్లైమాక్స్ ట్విస్ట్ కదా. పోయి చూడండి సినిమా, మీరు కూడా అందరు పోయి చూడండి.
మాస్ గా ఎలా అనిపించింది నాని?
రేటింగ్ ఎంత ఇస్తారు?
మాస్ ఎలా అనిపించారు?
మాస్ గా వైల్డ్ గా అన్ని అన్ని చూపించారు, అన్ని బాగున్నాయి.
ఓకే,
ఈ క్లాస్ కి మాస్క్ ఇష్టమా నాని?
నాకైతే ఈ వైల్డ్ గానే నచ్చింది అసలు, చంపేసిండు.
అంటే హార్ట్ అటాక్ ఉండే వాళ్ళు పోతే పోతారంట పైకి.
ఏం పోరు, ఎందుకు పోతారు హార్ట్ అటాక్ రావడానికి? ఆయన న్యాచురల్ స్టార్ కదా, అన్ని న్యాచురల్ గానే ఇట్లా కోసిండు ఇట్లా.
అంటే చిన్నపిల్లలు చూడ ఏంటంటే మీరు కూడా కోస్తారా ఏంటి?
అవకాశం ఇస్తే పోయి చంపేస్తా అందరిని.
ఓకే, అంటే వైల్డ్ గా తయారవుతారా మీరు?
ఇంకా.
ఫోర్ కి లీడ్ ఇచ్చారా?
కామియోస్ ఎలా అనిపించాయి? కామియోస్ ఎలా?
కాంబినేషనా చాలా బాగుంది, చాలా బాగుంది. హీరోయిన్ క్యారెక్టర్ కూడా చాలా బాగుంది. క్లీన్ గా నీట్ గా తీసారు, సూపర్ గా ఉంది. Bye bye.
ఏం
ఓకే
అన్యాయంకి ఫైట్ అనమాట.
ఓకే, సో నాని గారి గురించి చెప్పాలంటే మాస్ అంటారా క్లాస్ అంటారా?
నాని గారు is a mix of mass and class.
He's natural. He's natural.
చాలా బాగా చేశారు,
He's everything. He's natural.
So family hero, family type movies ఎక్కువ సూట్ అవుతాయని చెప్పేసి అన్నారు కదా, ఇది వైలెంట్ ఉంది కదా.
చాలా బాగా చేశారు. యాక్చువల్లీ చెప్తున్నాను కదా, ఇంత వైలెన్స్ ఉంటే నేనే చూడలేను అనుకున్నాను. సో మిగతా ఫ్యామిలీ మెంబర్స్ అందరు కూడా చూడొచ్చు, మేబీ చిన్న పిల్లలు చూడలేరేమో.
అంటే కొంతమంది చిన్నపిల్లలు కూడా చూడొచ్చు అని చెప్పేసి అంటున్నారు.
ఏమో, నేనైతే అలా చెప్తా, చిన్న పిల్లలు చూడలేరేమో.
Like హైలైట్ సీన్ ఏంటి సినిమాలో?
వైలెంట్ సీన్ అంటే చాలా ఉన్నాయి. ఇంటర్వెల్ ముందు ఒక సీన్ ఉంటుంది, అది చాలా బాగుంటుంది.
ఫస్ట్ హాఫ్ బాగుందా, సెకండ్ హాఫ్ బాగుందా?
రెండు బాగున్నాయి యాక్చువల్లీ. చాలా మందికి ఫస్ట్ హాఫ్ అవుతున్నప్పుడు బోర్ కొడుతుంది, లేదా సెకండ్ హాఫ్ ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది అని చెప్పి ఓపిక్ గా కూర్చుంటారు. బట్ రెండు బాగున్నాయి. బాగున్నాయి.
వైలెన్స్ ఏ విధంగా ఉంది నాని?
వైలెన్స్ కొంచెం ఎక్కువే ఉంది యాక్చువల్లీ.
అంటే సెట్ అయిందా వైలెన్స్ నాని?
చాలా సెట్ అయింది. నేను అనుకున్నాను నాని చాలా క్లాస్, సో ఇలాంటి సినిమా ఎలా అయినా ఆయన చాలా మంచి యాక్టర్, పుల్ చేస్తారు. But he pulled it very well. చాలా బాగుంది.
ఫ్యామిలీతో వెళ్ళే
సో మీకు ఏది బాగా అనిపిస్తుంది మూవీ మొత్తంలో సీన్స్?
అన్ని సీన్స్ బాగున్నాయి. Hit 3 ఇంకా నచ్చింది, నాని ఉన్నాడు కాబట్టి.
So hit 1 or 2 Vishwak Sen ఉన్నాడు, అడివిశేష్ కూడా యాక్ట్ చేశారు.
Hit 3 Nani.
Hit 3 Nani. So ఇప్పుడు హిట్ 4 లో హింట్ ఉందా హిట్ 4 కి?
ఏమో కార్తీ ఉన్నాడు కదా, మేబీ ప్లాట్ ట్విస్ట్ ఉంటదేమో తెలీదు. బట్ it is nice.
సో ఇప్పుడు మూవీలో ఎక్స్పెక్ట్ చేసే సీన్ అదేనా?
నేను రివీల్ చేస్తే అందరికి తెలిసిపోతా. I want everyone to watch the movie.
Okay, So ఇప్పుడు నాని గారి గురించి చెప్పాలంటే?
Yeah, it's nice. నాని గురించి ఏం చెప్పలేను, big fan of Nani.
Producer గా నాని సక్సెస్ అయ్యాడు ఈ సినిమాలో.
యా, ఖచ్చితంగా will get his returns.
Okay,
Invest చేసిన దానికి డబల్ కాదు ట్రిపుల్ వస్తాయి.
సో ఇప్పుడు దసరా తర్వాత సరిపోదా శనివారం మూవీస్ తర్వాత బ్లాక్ బస్టర్ అనుకోవచ్చు ఇది.
అంటే ప్రొడక్షన్ వాల్యూస్ బాగున్నాయి, స్లో అనిపించింది.
అవన్నీ కూడా హిట్ మూవీసే కదా. సో దీంతో ఇంకా నానికి ఇయర్ ఇంకా మంచిగా ఉంటది.
అంటే నాని ఈ సినిమాతో ఒక స్టెప్ ఎక్కాడు అనుకోవచ్చా, అదే స్థాయిలో ఉన్నాడు?
నాని ఎవ్రీ మూవీ తోటి ఒక్క స్టెప్ పైకి ఎక్కుతూనే ఉంటాడు, ఏ రోజు కిందికి దిగలేదు. సో ఆ ఫ్లో అలా ఉండిపోతుంది.
సో వైలెన్స్ గురించి మాట్లాడుకోవాలనుకుంటే మూవీలో
ఇప్పుడు జరుగుతున్న ఘోరాలకి ఇలాంటి వైలెన్స్ జరిగితే మాత్రం జస్టిస్ జరుగుతున్నట్టే ఇండియాలో. సో మూవీ అయితే చాలా బాగుంది.
రిపీటెడ్ గా వెళ్ళొచ్చా సినిమాకి?
యా,
సో ఇది ఒక ఓరియంటెడ్ అంటే
అంటారు, అది నిజమా మేడం?
లాగ్ అంటే డైరెక్ట్ స్టోరీలోకి వెళ్ళరు కదా అండి. డైరెక్ట్ స్టోరీలోకి వెళ్ళకుండా కొంచెం స్లోగానే ఉంది, బట్ ఊర మాస్ ఉంది.
ఫైటింగ్ సీన్స్ ఎలా ఉన్నాయండి?
చాలా బాగున్నాయండి.
అడ్మినిస్ట్రేషన్ కెమెరా ఉందండి కదా.
అది మీరు బయట పెట్టకండి, because cinema చూస్తేనే ఆ ఫీల్ మనకు వస్తుంది అనమాట. అండ్ ఆల్సో విశ్వ కూడా అంటే చాలా చాలా బాగుంది, చాలా మిస్ అయ్యాం.
సో ఓవరాల్ గా ఎంత రేటింగ్ ఇస్తారు మా సినిమాకి?
5/5 అండి.
ఓకే.
మూవీ చాలా బాగుంది, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. యాక్చువల్లీ నాని గారు రొమాంటిక్ గా వెళ్తారు అనుకున్నాను. లైక్ ఇన్ని డేస్ రొమాంటిక్ మూవీస్ తీసేసరికి సడన్ గా అంత హైప్ ఇచ్చి మూవీ తీసేసరికి చాలా బాగా అనిపించింది. అండ్ హిట్ 1 హిట్ 2 తో కంపేర్ చేస్తే it's completely different story. ట్విస్ట్ల మీద ట్విస్ట్లు కాకుండా సిఐడి టైప్ కాకుండా చాలా బాగుంది. యా, అండ్ వైలెన్స్, మరీ వైలెన్స్ అంతా ఏం లేదు. ఆల్రెడీ డైరెక్టర్ గారు ముందే చెప్పారు ఈ 18 ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళు చూడొద్దు అని. మరి అంతగానం అయితే ఏం లేదు వైలెన్స్, చూడొచ్చు కానీ బాగుంది. లైక్ వెళ్ళొచ్చు, ఎంటర్టైన్ చేయొచ్చు. లైక్ ఒకటేసారి సడన్ గా మాట్లాడుతూ మాట్లాడుతూ ఏ అనడం కానీ, so something it is different from other movies అనిపించింది. అండ్ కంప్లీట్ గా బాడీ మొత్తం బ్లడ్ తో నిండడం కానీ, హీస్ కంప్లీట్ డిఫరెంట్ లుక్. ఈ యాంగిల్ అసలు సరిపోదా శనివారంతో కంపేర్ చేస్తే ఇది కంప్లీట్ గా డిఫరెంట్ ఉంది, చాలా బాగుంది. లైక్ రొమాంటిక్, ఎప్పుడు నాని మూవీస్ అన్ని రొమాంటిక్ గా అన్ని అలా ఉంటాయి, కానీ ఇది స్మూత్ గా కాకుండా కొంచెం డిఫరెంట్ గా మాస్ గా, కంప్లీట్ మాస్ గా ఉంది. యా, ఇచ్చిపడ్.
హిట్ 3 ఎలా కనిపిస్తుంది మీకు?
యా, hit 3 movie చాలా బాగుందండి. కాకపోతే కొంచెం వాయిలెన్స్ అనేది చాలా ఎక్కువ ఉంది. అంటే ట్రైలర్ లో చూసిన దానికంటే థియేటర్ లో చూసినప్పుడు ఇంకా ఎక్కువ భయం వేస్తుంది.
అంటే నాని గారిని ఎప్పుడు ఈ జోన్లో చూడలేదు, మన లవ్ జోన్లో చూసి సడన్ గా ఈ మాస్ అలాగే మీకు ఏమనిపిస్తుంది?
ఆల్రెడీ మనం నాన్నగారిని ఇలాంటి వైలెన్స్ లో మనం ఆల్రెడీ దసరాలో చూసాము. బట్ దసరా కంటే ఇది టూ మచ్ వైలెన్స్ అనేది ఉంది.
అంటే ప్యారడైస్ ఇంకా ఎలా ఉండబోతుంది అంటారు? ఇంత మాస్ ఉంది కదా hit 3.
పారడైజ్ చూడాలండి. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క స్టోరీ కదా, మరి పారడైజ్ ఎలా వస్తుంది, ఎలా ఉండబోతుంది అనేది మనకు తెలియదు.
అంటే ఇప్పుడు మార్కో, కేజీఎఫ్ ఇవన్నీ పడిపోయి అంటారా ఇంత మాస్ చూసిన తర్వాత మీకు?
కేజీఎఫ్ లో మనకి ఎప్పుడు ఇంత వైలెన్స్ చూడలేదు, యానిమల్ లో కూడా ఇంత వైలెన్స్ చూడలేదు. బట్ నాకు తెలిసి ఇప్పుడు వచ్చిన రీసెంట్ మూవీస్ లో టూ మచ్ వైలెన్స్ అంటే hit 3.
చిన్నపిల్లలు చూడొచ్చు అంటారా?
చిన్నపిల్లలు చూడొచ్చు, బట్ హార్ట్ పేషెంట్స్ అవాయిడ్ చేస్తే బెటర్ అని నా ఒపీనియన్. అంటే కొంచెం మరీ అంత వైలెంట్ గా ఉంది.
అంటే ఫ్యామిలీ చూడొచ్చు?
యా, ఫ్యామిలీ చూడొచ్చు అండి. అక్కడ లేదు, అక్కడక్కడ కొంచెం అడల్ట్ కామెడీ ఉంది ఫస్ట్ హాఫ్ లోనే, అంతేకాని అది జస్ట్ కామెడీ కానీ మరీ అంత అడల్టెడ్ గా లేదు.
హీరోయిన్ ఫైట్స్ ఎలా కనిపించింది?
హీరోయిన్ ఫైట్ ఏం లేదండి. జస్ట్ ఆమెకి నాన్నగారితో కొంచెం అటాచ్ చేయాలని చెప్పి ఆమెను పెట్టారు అంతేగాని ఆమెకి పాపం పెద్ద స్కోప్ ఏమి ఇవ్వలేదు హీరోయిన్.
ఫైనల్ రేటింగ్ ఎంత ఇస్తారు ఫైవ్కి?
నేను 5కి 4 ఇస్తానండి because of నాన్నగారి కోసం.
అయితే ఎక్కువ ఉంది.
నాని వైలెన్స్ సెట్ అయితే లవ్ సీన్స్ అంటే లవ్
నాని ఏ క్యారెక్టర్ చేస్తాడు, వైలెన్స్ క్యారెక్టర్ చాలా బాగా చేశాడు. లవ్ స్టోరీ అయినా బాగా చేస్తాడు. నాని ఏదైనా చేయగలడు.
ఈ సినిమా హిట్లో హైలైట్ సీన్స్ ఏమైనా ఉన్నాయా మేడం మీకు నచ్చినాయి?
నానియే హైలైట్ మూవీలో. నాని వైలెన్స్ ఎంత ఉన్నా నాని యాక్షన్ అయితే చాలా బాగుంది. ఆల్ అన్ని నాని ఎలివేషన్ సీన్స్ అన్ని, డైరెక్టర్ నానికి ఫ్యాన్ అవ్వడం వల్ల నాని ఎలివేషన్ సీన్స్ అన్ని అయితే చాలా బాగుంది.
కెమెరాలు ఎలా ఉన్నాయి మేడం?
లాస్ట్ లో వస్తాయి, చాలా ఎక్సైటింగ్ గా ఉంటుంది. కరెక్ట్ కరెక్ట్ టైంకి వచ్చాయి క్యామియో, బాగుంది.
హిట్ 4 ఏమైనా డేట్ ఇచ్చారా మేడం?
ఇచ్చారు ఇచ్చారు.
Thank you.
Thank you.
ఎక్కువ లేదా?
ఫ్యామిలీతో చూడొచ్చు. హీరోని హీరో సూపర్ అసలు. క్లైమాక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేయరు వాళ్ళు అసలు. క్లైమాక్స్ అప్పుడు అందరూ ఇట్లా నోరు ఎలా పెట్టి కుర్చీకి కూర్చొని చూసిన ఇట్లా అంత బాగుంటుంది.
బీజిఎం ఎలా ఉంది మేడం? బీజిఎం.
బీజిఎం అయితే అమ్మా గూస్ బంప్స్ వచ్చినాయి నాకైతే, చంపేసాడు. నానికైతే చచ్చిపోయినా నేనైతే, ఇంకా ఫ్యాన్ అయిపోయి చచ్చిపోయినా.
అంటే నాని ఇప్పుడు ఈ యాంగిల్ లో చూడలేదు, మీకు ఎలాగనిపిస్తుంది?
ఇందులో ఇంకా ఘోరంగా ఫ్యాన్ అయిపోయినా ఆయనకి. ఈ సినిమా చూసి ఇంకా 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 లెవెల్ అయిపోయినా.
ఇంకొకటి మేడం, ఇప్పుడు ఇంతకుముందు న్యాచురల్ స్టార్ అంటే న్యాచురల్ స్టార్ నానే.
ఇప్పుడు వైల్డ్ ఫైర్ అన్న కూడా ఉండదు ఇంకా, అంత డబుల్. నెక్స్ట్
ఇప్పుడు ఫ్యామిలీ ఆడియన్స్ ఏమో ఇంతకుముందు సినిమా చూసి నాని చూసి వచ్చేది. ఇప్పుడు ఈ సినిమా చేశాక ఫ్యామిలీ ఆడియన్స్
ఇది చూస్తే కూడా మస్తు, అట్లా ఏమనుకోరు, మస్తు చూస్తారు, ఇష్టంగా చూస్తారు.
అంటే నెక్స్ట్ వచ్చేది కూడా ప్యారడైజ్ కదా, దాంతో కూడా ఏమైనా ఫ్యామిలీ ఆడియన్స్ దూరం అవుతారేమో.
అట్లా ఏం కాదు, అట్లా ఏం కాదు. నాన్నకి ఎప్పుడు ఫ్యాన్స్ ఉంటారు, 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 అంతే.
ఏ జోనర్ ఇష్టపడతారు?
అసలు నెగిటివ్
వైలెన్స్, రొమాంటిక్, ఏ జోనర్ ఇష్టపడతారు?
అన్ని ఆల్మోస్ట్ అన్ని ఇష్టం ఆయన అంటే. ఇదైతే ఇంకా ఘోరం అసలు, చింపేసిండు బ్రో అందరిని అయితే. ఆ క్లైమాక్స్ లో ఉంటాయి కదా ఫైట్స్, మొత్తం అందరిని ఇట్లా నరికి వాడేస్తారు ఇట్లా ఇట్లా.
ఏ ర్యాంప్ అయితే సినిమా అంతా అసలు అర్జెంట్ గా డైరెక్టర్ కి అమ్మాయిలు చూపించాలి, లేకపోతే చాలా కష్టం.
Rating 100 out of out of out unlimited infinite ఇచ్చేస్తా.
ప్రతి సినిమాలో violence violence violence. ఎందుకంటే కొంచెం ప్రశాంతంగా సినిమాలు కాకుండా మంచి సినిమాలు.